కొడితే కుంభస్థలం బద్దలవ్వాలి. మనం చేసే పని మనకి ఇంపార్టెంట్, కానీ పక్కనోడు ఏం చేస్తాం మనకెందుకు? మన పని మీద ఫోకస్ పెట్టి కరెక్ట్గా పని చేస్తే వచ్చే రిజల్ట్లో వచ్చే కిక్కే వేరు. అంతేగాని పక్కన వాడిని డ్యామేజ్ చేస్తున్నాడు, పక్కనోడికి నువ్వు కాంపిటీషన్గా తీసుకో అంటే ఆ కాంపిటీషన్కి blackmail చేసే టార్గెట్కి రీచ్ అయితే నీ వేస్ట్, నువ్వు ఎంత చేసినా వేస్ట్. జస్ట్ అబ్బా ఏం లేదు, మనం రోజు ఒక పని అనుకోవాలి, ఆ పని మీద దృష్టి పెట్టాలి, ఆ పని అయ్యేదాకా దాని గురించి ఆలోచించాలి, అంతే. ఈ నెగిటివ్ థాట్స్ ఏమన్నా మనం వదులుకోవాలి. ఈ సుత్తాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, ఎదగటం ఒక ఎత్తు, ఎదిగిన తర్వాత ఒదగటం ఒక ఎత్తు. ఓకే, అంటే మనం ఒక రీచ్ దాకా ఎదగాలి, ఎదుగుతూ ఉండాలి. ఎదిగిన తర్వాత మన వ్యక్తిత్వం ఒక మనిషిలాగా తగ్గాలి. ఎంత ఒబిడియంట్గా ఉంటే అంత గొప్పదనం అవుతుంది. మీరు ఇప్పుడు చాలామంది రిచ్ పీపుల్ కానీ మీ సినిమా హీరోలు కానీ అలా ఉంటారు కాబట్టి అలా వచ్చారు. అంతేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అందరికీ ప్రభాస్ చేస్తారు. ప్రభాస్ ఎంత రిచ్ స్థానంలో ఉన్న ఎంత ఒబిడియంట్గా ఉంటారు, సీనియర్లకి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, అందరితో గొడవ పెట్టుకోడు, తన పని చేసుకుంటూ పోతారు. సుమారు 7,000 కోట్ల పైగా ఆస్తున్న ప్రభాస్ ఎంత ఎలా ఉంటారు. అలాగే చాలామంది ఒక ప్రభాస్ అనే ఎగ్జాంపుల్ కోసం ప్రభాస్ అని చెప్పాను. సో వాళ్ళు ఏంటి పని మీద పనిలో సక్సెస్ కాదు, వాళ్ళ పనిని రెస్పెక్ట్ చేస్తారు. అంతేగాని వేరే వాళ్ళు టార్గెట్ చేసి ఈ మధ్య ఏంటంటే ఈజీ నేమ్ అంటే ఒక ఈజీగా నేమ్ వస్తే ఆ నేము వాళ్ళకి ఆ వాల్యూ అర్థం కాక దాన్ని ఉపయోగించుకుని చండాలంగా మాట్లాడటం, ఎదుటివాడిని టార్గెట్ చేయటం. అది నేను ఇప్పుడు కొందరు ఇప్పుడు 2 పర్సన్స్ కూడా చెప్తాను, వీళ్ళు మళ్ళా నార్మల్ పీపుల్లే, కాకపోతే యూట్యూబ్ లాంటి మీడియమ్స్ యూజ్ చేసుకొని గొప్పలు అయ్యారు. కాదు వాళ్ళు చేసే పనికి మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వచ్చు. కానీ వాళ్ళు దాన్నే గొప్ప అనుకొని మేమే హీరోలు మేమే పుడింగులు అనుకుంటే ఎంత ఎదిగినా కింద పడాల్సింది. ఓకే, మీ అందరూ చెప్తున్నా, అందులో ఫస్ట్ పెద్ద చెత్తగా తయారైపోయిన చెత్తనా డాష్ అవినాష్. ఎస్, ఈ అవినాష్ గారు ఓకే అబ్బాయి, నువ్వు జాబ్ వదిలిపెట్టావు, ఈ టూర్నే నువ్వు ట్రావెల్ ప్లాన్ చేసుకొని తిరుగుతున్నావు, అన్ని దేశాలు తిరుగుతున్నావు, దాని వీడియోస్ పెడుతున్నావు, చేసుకుంటూ వచ్చావు. అది నచ్చి జనాలు నేను చూశాను. ఓకే, ఇది రేపు ఆ వీడియో కష్టపడి వాళ్ళ డబ్బులతో అన్నీ మనకి చూపిస్తున్నాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పి మీకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, ఫాలోవర్స్ పెరిగారు. అంతే తప్ప నా తోపు తురుమని కాదు. నీకు ఫ్యాన్స్ ఫాలోవర్స్ సబ్స్క్రైబ్ పెరిగిన తర్వాత నువ్వు ఇంకొంచెం రెస్పాన్సిబుల్గా ఉంది, కరెక్ట్గా మాట్లాడి కరెక్ట్గా చెప్పాలి. అంతేగాని ఇదితో నీ తోపునైపోయి వాడు వేస్ట్, వాడెవర్రా వాడెవర్రా, ఎల్ నా డాష్ బూతులు మాట్లాడతాం, దేశాన్ని నీ దేశాన్ని నువ్వు గౌరవించకపోతే పక్కన గౌరవిస్తారు, అర్థం కాదు. సీతాదేవి గురించి, ద్రౌపది గురించి మాట్లాడతాం, ఇవన్నీ మాట్లాడుతూ అది నువ్వు ఏమనుకుంటున్నావు అంటే నువ్వు అదేమంత ఆటగాడు అంత అందరూ ఆటగాళ్ళు కదా. నీ అంత నీకన్నా పల్లెటూరులోకి చూడు, ఒక్కొక్కరు పెద్ద పెద్ద ఆటగాళ్ళు ఉంటాడు. ఓకే, ఈ కాదు గొప్ప. నువ్వు ఒక స్టేజ్కి ఎదిగావు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెళ్ళావు ప్లేస్కి, ఆ ప్లేస్లో ఇంపార్టెన్స్ ఏంటి, ఏ ప్లేస్ చూస్తే ముఖ్యం, ఈ ప్లేస్లో ఇంత జరిగింది, ఇలా చేశారు, అలా అయ్యాడు, అది చెప్పలే. కానీ నేను గొప్ప, వాడెవడు అన్నాడు, నువ్వెవరు అని అంత వాందేస్తాం, ఇదంతా పక్కన పెడితే ఒక వ్యక్తికి నాకు అది ఒక మనిషిగా దిగజారింది ఏంటంటే, నీ పక్కన వ్యక్తిని నీదే వృత్తి అనుకొని నేను ఇలాగే యూట్యూబరు వారి పదే వారు చేసుకొని వారికి సెక్స్ అయితే వారి మీద జల్సీతో వాడిని టార్గెట్ చేయడం ఏంటి, అలక వాడిని సారీ అతన్ని టార్గెట్ చేయడం ఏంటి నువ్వు ఏంటి? అతని పేరు Aeye Jude. ఇంకా చెప్పాలంటే ఈ Aeye Jude అనే యూట్యూబ్ నేను లాస్ట్ ఒక 1 ఇయర్ నుంచి చూస్తుంటే అతను చెప్పే విధానంతో నేను ఇన్స్పిరేషన్ తీసుకొని యూట్యూబ్ పెట్టాను. ఓకే, అదే అలా చెప్పి నేను గొప్ప చెప్పాడు. అతను చేసేప్పుడు కరెక్ట్గా చేస్తాడు. ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాడు, ఆ ఇన్ఫర్మేషన్ గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు, మొత్తం ఫుల్ పేజ్గా స్క్రిప్ట్ రెడీ చేసుకుని దానికి సంబంధించిన వీడియో రిలీజ్ చేస్తున్నారు. అది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉందండి, చాలా చాలా జనాలు నచ్చుతూ చెప్పే విధానం నచ్చింది. నేను చూశాను. నాకు ఇతను ఈ Aeye Jude అనే వ్యక్తి యొక్క జర్నీ ఎలా స్టార్ట్ అయిందని చెక్ చేశాను. అది కూడా నార్మల్గా సెల్ఫీ వీడియోస్ నార్మల్గా ఉన్నాం, సరిగ్గా మాట్లాడి నేను ఎలా మాట్లాడను అంతకన్నా నేను సరిగ్గా మాట్లాడతాను కదా, అలాగే మాట్లాడకుండా చిన్న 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 వీడియోస్ చేసుకుంటూ గత 5 ఇయర్స్ నుంచి అతను చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ చిన్న చిన్న ఓకే కండోస్ ప్యాకేజ్ ప్రమోట్ చేశాను, అదను నువ్వు చెప్తున్నావు, నువ్వు టార్గెట్ చేసావు అతన్ని, ఏదో చిన్న చిన్న చేసుకుంటూ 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 అతను చూస్తే అతను చెప్పే విధానం ప్రొఫెషనల్గా ఉండుద్ది. అది అతని సక్సెస్. ఆ సక్సెస్ రీచ్ అయిన తర్వాత దాన్ని యూజ్ చేసి ఏ బ్యాడ్ వర్డ్స్ వాడలా, పర్ఫెక్ట్గా వెళ్తున్నాడు. అది నువ్వు వాడి మీద కులుతూ, అతని మీద కులుతూ, ఈ అవినాష్ అజయ్ కులుతూ అజయ్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ని టార్గెట్ చేస్తూ, నువ్వు ఒక ఐఏఎస్ కొడుకుని టార్గెట్ చేయడం, ఒక రేప్ కేసుని వాళ్ళ తమ్ముడి మీద చూపించడం, ఇలా పర్ఫెక్ట్ అటాక్ చేస్తూ మొన్న దాకా బెట్టింగ్ చేస్తని చెప్పి అందరి మీద అటాక్ చేసి నువ్వు మంచిలో పేరు తెచ్చుకున్నావు. ఇప్పుడేమో ఈ అజయ్ అనే వ్యక్తి మీద టార్గెట్ చేసి పర్సనల్గా బ్లాక్ మెయిల్ అదే ఏం చెప్తున్నావు నువ్వు? నీ గురించి నాకు అంతా తెలుసు, నువ్వు మీ నాన్న ఐఏఎస్ అని తెలుసు, దాని గురించి నువ్వు ఏం చేస్తావు తెలుసు, మీ తమ్ముడు రేప్ కేసు అని తెలుసు, నువ్వు కనుక నా గురించి ఆపకపోతే నీ వీడియోస్ అన్ని బయట పెడతా అని బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఏ అవినాష్ అజయ్ జూని బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఆల్రెడీ నీదంతా నీ పేరంతా పోయింది, నువ్వు ఎంత బ్లాక్మెయిల్ చేసినా అక్కడ చూసి అజయ్ అదే వ్యక్తిని లేటెస్ట్ వీడియో చూడు, అస్సలు తగ్గలేదు, పర్ఫెక్ట్గా ఉన్నాడు, పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుంటున్నాడు. నువ్వు కూడా చేసుకో, అప్పుడు జనం మెచ్చుకుంటావు. అంతే. ఆ జల్సీ ఏంటి, ఆ బ్లాక్మెయిల్ ఏంటి, ఎవరిని భయపడితే ఎవరు భయపడతాడు. ఓకే, ఎవరైనా సరే అందరూ మీరు చేసే పని మీరు సక్సెస్ అయితే మీరు గ్రేట్, వాడు గొప్ప వీడు గొప్ప అని కాదు. అర్థమైందా? ఫుట్బాల్లో కానీ రొనాల్డో కానీ, మన మెస్సీ వచ్చాడు, క్రికెట్లో సచిన్ కానీ కోహ్లీ కానీ, సినిమాలో చిరంజీవి అనో లేకపోతే ప్రభాస్ అయినా, వీళ్ళందరూ ఎవరు? వాళ్ళేంటి, వాళ్ళ పనిలో సక్సెస్ అయ్యారు. పని ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ పాలిటిక్స్ చేసుకుంటున్నాడు. వీళ్ళందరూ పని, వాళ్ళ పనిని చేసుకుంటా చేసుకుంటూ పర్ఫెక్ట్ చేసుకుంటే అదే జనాలు వస్తే దానిలో సక్సెస్ అవుతారు. నేను అదే చెప్తున్నా, మనం పని చేసుకున్న పని మీద దృష్టి పెట్టి సక్సెస్ అవుతాం అంతే. ఇంకా మిగతా మనం అనవసరం. జై హింద్.